ఇంకో రెండు బ్యాడ్ క్వాలిటీస్ వస్తాయి. ఏమిటి? మడిచిపెట్టడం, లేకపోతే తుడిచిపెట్టడం. దానివల్ల ఏమవుతుంది అంటే, బ్యాడ్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను, ఇది బాగుండదు కానీ చెప్పాలి. అంటే థింకింగ్ సరిలేకపోతే, వాడెవడో ఏదో ఫంక్షన్కి వెళ్ళాడు, ఒక ఆవిడని చూశాడు. ఆవిడ ఏదో చేయి కడుక్కోవడానికి వెళ్తే, మీరు చాలా బాగున్నారని పెళ్లి చేసుకుందాం, బుద్ధుందా నాకు పెళ్ళి అయింది అని వెళ్ళిపోయింది ఆవిడ. వీడు విడిచిపెట్టకుండా ఆవిడ ఎక్కడికి వెళ్తే ఆవిడకి వెళ్ళడం, ఇదే డైలాగ్. చెప్తున్నానా నాకు పెళ్ళయిందని అంటే వీడికి వీడికి వీడే అడిగేదేంలే, వీడికి వీడే ఊహించేసుకుని, ఓహో నాకు పెళ్ళయింది, లేకపోతే అసలు నేను పెళ్లి చేసుకున్నాను, మా ఆయన అడ్డంగా ఉన్నాడు. ఇది వీడు చెప్పిందా వీడు చెప్పిందా అండి వీడు చెప్పిందా అండి ఇది కావాలి ఇప్పుడు, ఇక చాలా బ్యాడ్గా ఉంటుంది, ఇంకా అవ్వలేదు అని ఊహించుకుని ఎవరినో పిలిచి, ఒరే ఇన్ని డబ్బులు ఇస్తాను ఆ లైన్ వేసా, ఆ లైన్ వేసేమన్నాడు. ముందు అడ్వాన్స్ ఇస్తారుగా, వాడు వేసి వచ్చేసాక బ్యాలెన్స్ అడ్వాన్స్ కోసం వచ్చాడు. ఎరా ఎవరు చూడలే కదా అన్నాడు. లేదు సార్ వేసాను, వస్తుంటే అలికిడయింది, ఒక ఆవిడ కనపడింది, ఎందుకైనా మంచిదా అని ఆవిడని వేసి ఆవిడని వేసాడు. ఈడు ఎవరి కోసం మర్డర్ చేయించాడు? ఆవిడ కోసం. ఈడు వన్ ప్లస్ వన్ ఆఫర్ లాగా వాళ్ళ ఆయన్ని చంపేశాడు, ఆవిడని చంపేశాడు. పోనీ ఈడేమన్నా పాముకున్నది ఉందా అండి? ఆ కుటుంబం కూల్చేయడం తప్ప వీడేదో సుఖపడిపోదామని. ఎందువలన? పర్సెప్షన్, ఈ ప్రపంచం అంతా నాదే. అంటే మనకి సినిమాలు సాంగ్స్ కూడా అవేగా, అనుభవించు రాజా. ఈ ప్రపంచంలో ఏమనుభవిస్తున్నానా ఈ శరీరంతో? దుఃఖం. చకచక చెప్పండి, కృష్ణుడు వాళ్ళ అమ్మ పేరేమిటి?
యశ్ రుక్మిణి.
అంతకుముందు పెసలు అనేవాడు వీడు, ఇప్పుడు పెసలు అంటున్నాడు. ఏంటంటే అదే నా స్పెషల్ అంటున్నాడు. ముందు బాగానే చెప్పేవాడు, ఆ తక్కువ వాడికి వాడే మళ్ళీ.
టైం లేదు.
దేవకి యశోద.
ఏదో సినిమా పాటలు సినిమా పాటలు విన్నాడు రుక్మిణి రాధాదేవి అని రాధా అని చెప్పని ఆ పాట.
పోన్లే పోన్లే పోన్లే, ఎవరో ఒకరు చెప్పండి, కృష్ణుడు వాళ్ళ అమ్మ పేరు?
స్లిప్ దేవకి. దేవకి.
దేవకి కన్నతల్లి. నేను ఒక పాట విన్నాను నాన్న, మళ్ళీ అది విషయం మళ్ళీ చెప్తాను, పదే నిమిషాలు ఉంది, అది మళ్ళీ చెప్తాను.
యశోద.
ఒక పాట నాకు ఎప్పుడో ఎవరో ఎప్పుడో పది పదిహేను ఏళ్ళ క్రితం ఇచ్చారు. అది ఎంత బాగుందంటే, మంచివాడనే సినిమా, I think నాకు గుర్తున్నంత మట్టుకి చాలా హార్ట్ టచింగ్ పాట. ఎవరు కన్నారెవరు పెంచారు గోపాలకృష్ణుని మురిపాలకృష్ణుని, ఎవరు కన్నారెవరు పెంచారు.
నోము నోచి తపము చేసి బాలకృష్ణుని కన్నదేమో దేవకి, లాలబోసి పాలు బట్టే భాగ్యమభ్య యశోదకి. ఎవరు కన్నారెవరు పెంచారు గోపాలకృష్ణుని నవనీత చోరుని, ఎవరు కన్నారెవరు పెంచారు. ఎంత మంచి కంక్లూషనో చూడండి లాస్ట్లో. ఎవరు కనినా ఎవరు పెంచినా అతడానందమిచ్చినదెవరికి, అవనిలో తననాశ్రయించిన వారికి. ఎవరు కన్నారెవరు పెంచారు గోపాలకృష్ణుని నవనీత చోరుని, ఎవరు కన్నారెవరు పెంచారు. ఎవరు కనినా ఎవరు పెంచినా అతడు ఆనందం ఎవరికి ఇచ్చారు? అవనిలో తనను ఆశ్రయించిన వారికి. వాళ్ళ అమ్మ కన్నది దేవకి, ఏం లేడుగా అక్కడ. ఆ కన్నది దేవకి, అక్కడ ఏమైనా ఉన్నాడా? కాసేపు ఏవో కబుర్లు చెప్పాడు, ఆ ఫ్లాష్ బ్యాక్ చూపించాడు, వెళ్ళిపోయాడు. ఈవిడ దగ్గర ఎన్నాళ్ళు ఉన్నాడు? ఓ పద్నాలుగు ఏళ్ళేమో ఉన్నాడు. ఎక్కడా లేడు. ఎప్పుడో అడిగింది యశోద, ఓరి ఇన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నా ఒక్క పెళ్ళికి కూడా నాకేమీ వాట్సాప్ లేదు, ఫోన్ లేదు, ఓ ఇన్విటేషన్ లేదు అన్నారు. అని ఇంకో పెళ్ళి అన్న, ఓ పెళ్ళి చేసుకోరా నా కోసం అంది. వద్దమ్మా, రౌండ్ ఫిగర్ నూట ఎనిమిది అయిపోయింది, ఇంక పెళ్ళి అని లొల్లి చేయకు తల్లి, నువ్వే వచ్చి చేద్ది కానీ మళ్ళీ పెళ్ళి అన్నాడు. ఎవరు ఆవిడ?
ఒకలాగా.
అదే అన్నమాట. అదే మన వక్కలేరు, ఈ వక్కిలేరు. ఏ ఇక్కడ యశోద దేవకి వాళ్ళు ఎంతో పూర్వపుణ్యం చేశారు. కృష్ణుడితో ఆడుకున్నటువంటి వాళ్ళు కూడా ఎంతో పుణ్యం చేశారు. ఆ పుణ్యాన్ని బ్రహ్మదేవుడు అచ్చెరు ఉంది చెప్తాడు ఇలా చూస్తూ, ఆహా అహోభాగ్యం అహోభాగ్యం నందగోప వ్రజౌకసౌ ఎన్మిత్రం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం. ఏమిటి వీళ్ళు కనీసం మనస్సులో పట్టుకోవడానికి సాధ్యం కానటువంటి వాడు మనస్సులో తపస్సు చేస్తే పట్టుకోలేమే, అటువంటిది వీళ్ళు ఆడేసుకుంటున్నారు. పూర్ణం బ్రహ్మ సనాతనం, ఏం భాగ్యం వీళ్ళదని. అటువంటి పరమాత్మ అంత సులభంగా వాళ్ళకి దొరికాడు. ఒక మంచి ఎక్స్ప్లెనేషన్ విన్నాను, ఎంత బాగుందో. మనందరికీ రక్ష ఏమిటి అని అడిగారు. భగవంతుని పాదములు అన్నారు. మరి భగవంతుడికి ఎవరు రక్ష అన్నారు?
ఆయనకు కూడా ఆయన పాదమే అంట. ఎలా మరి ఆయన మీదకి బండి రాక్షసుడు వచ్చాడా? శకటాసురుడు మరి తన్నాడా? ఆయన పాదంతో తన్నితేనే కదండి అది బద్దలైపోయింది. అందుకే కదా అన్నమయ్య ఏమన్నాడు, మీరంతా పాడండి, పాడాక కంక్లూడ్. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము,
బ్రహ్మ కడిగిన పాదము,
బ్రహ్మము తానే నీ పాదము,
బ్రహ్మము తానే పాదము,
బ్రహ్మ కడిగిన పాదము,
బ్రహ్మ కడిగిన పాదము,
కామిని పాపము కడిగిన పాదము,
కామిని పాపము కడిగిన పాదము,
పాము తల నిడిన పాదము,
పాము తలనిడిన పాదము,
కామిని పాపము కడిగిన పాదము,
కామిని పాపము కడిగిన పాదము,
పాము తల నిడిన పాదము,
పాము తలనిడిన పాదము,
ప్రేమపు శ్రీ సతి పిసికెడి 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 పాదము,
పామిడి తురగపు పాదము,
పామిడి తురగపు పాదము,
బ్రహ్మ కడిగిన పాదము,
బ్రహ్మ కడిగిన పాదము,
పరమయోగులకు పరిపరి విధముల,
పరమయోగులకు పరిపరి విధముల,
పరమయోగులకు పరిపరి విధముల,
పరమయోగులకు పరిపరి విధముల,
పరమొసగడి నీ పాదము,
పరమొసగడి నీ పాదము,
పరమొసగడి నీ పాదము,
పరమొసగడి నీ పాదము,
తిరువేంకటగిరి తిరమని చూపిన,
తిరువేంకటగిరి తిరుమణి చూపిన,
తిరువేంకటగిరి తిరమని చూపిన
తిరువేంకటగిరి తిరుమణి చూపిన
పరమపదము నీ పాదము,
పరమపదముని పాదము,
పరమపదము నీ పాదము,
పరమపదముని పాదము,
బ్రహ్మ కడిగిన పాదము,
బ్రహ్మ కడిగిన పాదము,
బ్రహ్మము తానే నీ పాదము,
బ్రహ్మము తానని పాదము,
బ్రహ్మ కడిగిన పాదము.
బ్రహ్మ కడిగిన పాదము.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవిందా, వడ్డికాసులోడ వెంకటరమణ గోవిందా. ఈ పాదం గురించి ఈ అన్నమయ్య ఈ కీర్తన మాత్రమే కాకుండా ఇంకో అద్భుతమైన కీర్తన పాడాడు. ఇది ఫేమస్ అయింది, అది అవ్వలేదు. ఈ పాదమే కదా ఇలా ఎల్లా గొలిచినది, ఈ పాదమే కదా ఇందిరాహస్తముల ఇరవైనది, ఈ పాదమే కదా. అద్భుతమైన కీర్తన. ఇలా మీరు కీర్తనానందంలో ఉండండి, ఏ భజనానందంగా ఉండండి, శ్రవణానందంగా ఉండండి, బ్రహ్మానందంగా ఉండండి, పరమానందంతో ఉండండి, పరమపదాన్ని చేరుకోండి, దానికోసం దాన్ని కోరుకోండి, దానికోసం అభ్యాసం చేయండి. నానా చక్కగా మంత్రం చెప్పండి. శ్రీకాంతాయ కళ్యాణ నిధేనదేదినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా, జై శ్రీమన్నారాయణ. ఇది ధనుర్మాసం. ఈ ఈ నెలలో నెలంతా తిరుప్పావై జరుగుతుంది. ఆ తిరుప్పావైలో గోదాదేవి ముప్పై రోజులు ముప్పై పాసురాలు పాడి నిద్రలేపుతుంది. ఎవరిని?
కాదు. అసలు వాస్తవంగా అవి చదివితే అందులో పర్సన్ ఎవరూ కనపడరు మనకి.
అంటే కృష్ణుడు.
లేమ్మా లేమ్మా పడుకున్న చాలు, తెల్లారింది, తెల్లారింది అన్న రుజు రుజువేంటి అంటుంది. అంటే చెరువులో కమలాలు వికసించిని, మీ మీ ఇంట్లో బావి ఉంది, బావిలో కమలాలు కూడా వికసించినంటే ఆ మిమ్మల్ని నమ్మలేము, మీరే వాటిని విచ్చుకునేలా చేసుకుంటారు నన్ను నిద్ర లేపడానికి అంటుంది ఆవిడ. వాస్తవానికి అటుపక్క పర్సన్ ఎవరో అంతా చదివినా కనపడదు. ఎవరంటే మనమే. మన ఉద్దేశించే గోదాదేవి ఈ నెలంతా మనం ఇలా చెయ్యాలని కోరుకుంది. ఆవిడ ఉన్న ఊరునే బృందావనంగా భావించింది. అందుకని మనమంతా భ్రమిస్తూ తిరుగుతున్నాం, కానీ రమిస్తూ తిరగాలి. రమించడం అంటే ఆనందించడం. నువ్వు ఎక్కడుంటే అదే వైకుంఠం, నువ్వు ఎక్కడుంటే అదే బృందావనం. మనం ఆ భావనకి రావాలంటే బాగా వినాలి. ఆ అలాగే తినేది కూడా భగవదర్పితమైనదే తినాలి. భగవద్గీత మా ఇంట్లో ఉందన్నోళ్ళు చేతండి, అమ్మయ్య కొంచెమన్నా చదివానన్నోళ్ళు చేస్తాను, మొత్తం అంత అడగనులే, భయం కదా నాకు. ఒక్క శ్లోకం తెలుసు అన్నోళ్ళు చేస్తాను, వెరీ గుడ్. ఏ నాకు తెలిసిన శ్లోకానికి అర్థం కూడా తెలుసు అన్నోళ్ళు, అయితే వీడికే ఛాన్స్ ఇద్దాం, చిన్నోడు కదా కదా, శ్లోకం అర్థం చెప్పు.
యదా సంహరతే ఛాయం కూర్మోంగానీవ సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
కరు
తాబేలు తన అవయవములను చిప్పలోనికి ముడుచుకున్నట్లుగా ఇంద్రియార్థముల నుండి ఇంద్రియములను తనే వెనుకకు మరలించు వ్యక్తి పరిపూర్ణ చైతన్యంలో సుస్థిరంగా నెలకొనిన వాడగును.
సామాన్లన్నీ బయట తెచ్చి కొంచెం ఇలా ఆ రూమ్లో పెట్టు, రూమ్లో పెట్టు నాయనా. సో ఇక్కడ ఏం చెప్పారు? ఏం చెప్పారు? తాబేలు ఏ విధంగా అయితే తన ఆ ఇంద్రియాలను లోపల లాక్కుంటుందో అలా బుద్ధిమంతుడైన వాడు వాడి ఇంద్రియాలను అలా లాక్కుని వాడిని వాడు రక్షించుకుంటాడు. అమ్మ అందుకని భగవద్గీత రోజు చదవండి, ఒక పేజీ అయినా చదవండి, ఒక్క శ్లోకమైనా చదవండి, అర్థంతో చదవండి. మరి అందరూ ఒకసారి చెప్పండి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అంటే అర్థమేంటి? అన్నీ నాకు విడిచిపెట్టి నాకు శరణాగతి పొందండి, నేను మిమ్మల్ని ఉద్ధరిస్తాను అన్నాడు. మరి ఇన్ని చెప్పుకున్నాం కదా, కన్నయ్య గురించి ఒకటన్నా చెప్పుకోవాలి. కన్నయ్య అంటే మళ్ళీ వాడే అనుకుంటాడు. ఏ కన్నయ్య అంటే కృష్ణుడు కదా, వాడిని అలా పిలిచేస్తాం, వాడు అసలు పేరు నాకు ఇవాళే తెలిసింది. కన్నయ్య కన్నయ్య అని చిన్నప్పటి నుంచి పిలిచేస్తున్నా, వాడి పేరు ఇవాళే తెలిసింది నాకు, వాడు నరేనని. ఏ నాన్న ఈ ఒక్కటి చెప్పకుండా ఉండలేక చెప్పేస్తున్నా, సమయం లేదు. కానీ అదేమిటంటే కృష్ణుణ్ణి అంటే వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ నువ్వు చాలా కష్టపడుతున్నావు, ఇంత పెద్ద కవ్వంతో నాన్నగారు పని మనిషిని పెట్టమని చెప్పొచ్చు కదా అంటే, పోన్లే నాయన నువ్వు పెద్దోడయ్యాక అలాగే చేద్దిగానిలే, మా నాయనే మా కన్నా అని ఆవిడ ఇలా అనుకుంది. అనుకున్నాక అమ్మ నువ్వు తప్పుకో, నేను నేను చిలుకుతాను అని అది పట్టుకుని అంటున్నాడు. అలా అంటుంటే అది సౌండ్ వస్తుంది, చ చక్. ఈయన ఇలా పట్టుకోగానే ఇంకా మొదలెట్టాడో లేదో అప్పుడే శివుడు పార్వతీదేవితో నంది మీద బయటకు వచ్చాడంట. ఈవినింగ్ వచ్చేసరికి ఇలా చూశాడు. పార్వతీ నడు మనం ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. అదేంటండి ఇప్పుడే కదా వచ్చామంటే, కాదు కాదు నీకు తెలియదు, అక్కడ చూడు ఏం జరుగుతుందని. ఏం జరుగుతుంది? ఆయన వాళ్ళ అమ్మగారికి హెల్ప్ చేస్తున్నాడు. నువ్వు అలా అనుకుంటున్నావు, వాళ్ళ అమ్మకి హెల్ప్ అని ఇదివరకు అలాగే ఒకటి మొదలెట్టాడు, అప్పుడు అమెజాన్లో పార్సిల్ మనకే వచ్చింది. ఏంటది? అది ఇప్పుడు కూడా ఏదో ఒకటి వస్తుంది, మనకే పంపుతాడు, నువ్వు నాడు ఇంటికి అన్నాడు. మరి ఆయన ఎక్స్పర్ట్ కదా. ఇది చూసిన ఇది చూసినటువంటి ఈ పాము, పాము పేరేంటంటే మందర పర్వతానికి చుట్టుకుందే వాసుకి. ఈ వాసుకి అనుకున్నాడు, ఈయన దాన్ని ఆ రెండు రెండు మూడు తిప్పులు తిప్పుతాడు, చీ వేస్ట్ తాడు, ఎక్స్పర్ట్ ఒకటి ఉంది దాని పిల్లవని సీనియర్ అంటాడు. అప్పుడు తిప్పిన దానికి నొప్పులు ఇంకా తీరలేదు, ఈయన మళ్ళీ పిలుస్తాడు దేవుడా అనుకున్నాడు. తప్పదుగా. ఇది ఇద్దరైందా? మూడు మూడోది దేవతలు డ్యాన్స్ చేస్తున్నారు, సానందం సురగణ. ఎందుకని? స్వామివారు తిప్పుతున్నారంటే మా హై పొటెన్సీ, ఏదో మంచి వ్యాక్సిన్ వస్తుంది మనకే, ఇంకో వ్యాక్సిన్ వస్తుంది మనకి, స్వామి మన కోసమేగా అని వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు.
మళ్ళీ అమృతం వస్తుంది.
ఒక్క ఆవిడ మాత్రం ఇలా చూస్తుందంట, సాసూయం కమలాలయ. ఆవిడ ఎలా చూస్తుందంట, ఏ ఎందుకు అలా అంటే ఆవిడ గతంలో అనుభవం ఏంటి, అలా పాల సముద్రం చిలికితేనే ఈవిడ వచ్చింది కదా, ఇప్పుడు ఇంకొక సవత వస్తుందేమో ఆవిడ భయం ఆవిడ. కానీ నిజం ఏమిటంటే అసలు స్వామివారికి ఈ ఆలోచన లేవు, నిజంగా వాళ్ళ అమ్మకి హెల్ప్ చేద్దామనే ఆయన తాడు పట్టుకున్నాడు. ఇంత జరిగింది. ఇది బృందావనం. ఇలా బృందావనం నిండా ఎన్నో లీలలు బాగుంటుంది. నేను మీరు బృందావనం ఎవరన్నా వెళ్ళారా? అదృష్టం ఉంది మాస్టర్, వెళ్ళండి, వెళ్ళాలి అని అనుకోండి. కృష్ణుడు బలరాముడు ఒకే రంగులో ఒకలాగే ఉంటారు, అదేమిటి ఇలా ఉన్నారు అని వెళ్ళినప్పుడల్లా అనుకునేవాడిని. ఆ పూజారి చెప్పాడు ఏంటంటే, ఈ రోహిణీదేవి నాన్న అలా చేయకు, నాన్న మాట్లాడుకో మాట్లాడుకో. రోహిణీదేవి దగ్గరికి వచ్చి, పెద్దమ్మ పెద్దమ్మ నన్ను అన్నయ్య నువ్వు నల్లగా ఉన్నావని కామెంట్ చేస్తున్నాడు అన్నాడు కృష్ణుడు. నువ్వేం బాధపడకు అని చెప్పి ఈ రోహిణీదేవి ఏం చేసిందంటే, బొగ్గు తెచ్చి బలరాముడు పడు, బలరాముడు తెల్లగుంటాడు, బలరాముడు పడుకున్నప్పుడు రాసేసింది, ఒరే అన్నయ్య నువ్వు సేమ్.
నలుపు రంగు పూసేసింది. పసుపు రాసేసింది.
మీరు వెళ్ళి చూడండి, కావాలితే మీరు వెళ్ళి చూడండి, బృందావనంలో ఇద్దరు ఒక్కలాగే ఉంటారు. ఇద్దరు చేతుల్లో వేణు ఉంటుంది, కానీ ఈయన పక్కన ఈ నాగలు ఉండడం వలన ఈయన బలరాముడు అని తెలుస్తుంది అనమాట.
నాగలి.
ఇలా బృందావనంలో ఇప్పటికీ అదే జోషు, అదే ప్రశాంతత, ఆ నందగాము, ఆ వృందాకుండు, రాధాకుండు, ఇవన్నీ మనం మనసు పెట్టి, అంటే ఇరవై నాలుగు గంటలు ఇల్లు ఇల్లు అనకుండా మన దిల్లు ఒక వారం రోజుల్లో ఐదు రోజులు అక్కడ పెట్టి వాటి చుట్టూ తిరుగుతూ అవి స్మరిస్తూ అవే చూస్తూ మనం ఆ భావనలో ఉంటే ఆ స్మరణ మనం దాచుకున్నది స్మరణ ఎలా వస్తుందండి? నువ్వు ఫోటోలు తీసేస్తే ఆ ఫోటోలు మళ్ళీ చూసుకుంటుంటాం కదా. అలా మన మనస్సుతో చేసినటువంటివి, విన్నటువంటివి, చూసినటువంటివి అలా ప్రింట్ అయిపోతాయి. మన మరణ సమయం వచ్చినప్పుడు అవన్నీ స్లైడ్ షో వేస్తాడు దేవుడు. స్లైడ్ షో వేసినప్పుడు టప్పున కరెంట్ పోద్ది. స్లైడ్ షోలో కరెంట్ పోయినప్పుడు ఏ పిక్చర్ ఉంటుందో అదే నెక్స్ట్ లైఫ్. అర్థమైందా? మీ పిక్చర్స్ అన్నీ కృష్ణుడు ఉన్నాయనుకో నెక్స్ట్ లైఫ్ ఉండదు, ఆయన దగ్గరికి వెళ్ళిపోతాం. మన పిక్చర్స్లో అప్పుడప్పుడు
ఇల్లు.
ఏ పిజ్జాయో ఉందనుకో, ఏ సినిమాయో ఉందనుకో, ఆ డెలివరీ బాయ్ అయిపోతాడు వాడు.
పిజ్జా.
అర్థమైందా? కాబట్టి మన దాం మన భావనలో ఫుడ్ అంటే ప్రసాదం, వినడం అంటే భగవంతుడి గురించి వినడం, తినడం అంటే భగవంతుడు పెట్టింది తినడం. అలా జీవితాన్ని భక్తిమయం చేసుకోండి. రేపు పదో తారీఖు ఏకాదశి, ఎవరికి ఏకాదశి పేపర్ రాలేదో వాళ్ళు తీసుకోండి నాన్న, ప్రసాదం తీసుకోండి, సమయం తక్కువ ఉంది నాన్న. గోవిందా అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా. రండి నాన్న, రండి, ప్రసాదం తీసుకోండి. ఏకాదశి పేపర్ ఎవరికి రాలేదో వాళ్ళు తీసుకోండి నాన్న. రేపు ఐదో తారీఖు విజయవాడలో అభయ మన హైందవ ఏంటో ఇవి వాక్యాలా?
హైందవ సంఘం.
Thank you thank you నాన్న. అమ్మ ఏమ్మ అమ్మ హరే కృష్ణమ్మ హరే కృష్ణ నాన్న నాన్న రండి నాన్న. అమ్మ అమ్మ రండి రండి నాన్న రండి నాన్న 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 ఎవరు తీసుకోలేదు వాళ్ళు పేపర్ తీసుకోండి, ప్రసాదం తీసుకోండి నాన్న. నాన్న హరే కృష్ణ నాన్న అగో నాన్న రోజు మంత్రం జపం చేయండి ఒక్క పది నిమిషాలైనా నాన్న. నాన్న ఇంకో రౌండ్ కూడా అరటిపండు రావచ్చు, ప్రసాదం రావండి నాన్న. అందరూ మంత్రం చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. కాదు వాడు అరటిపండు పెట్టాడు తేలేదేంటి శివశంకరు?
ఏది ప్రభు?
కాదు, వాడు కూడా అరటిపళ్ళు ఏదో పెట్టాడు, తేలేదు.
మైండ్ ఆబ్సెంట్
తెచ్చేస్తే పోతే.
నేను తెచ్చి
ఆ.
మైండ్ ఆబ్సెంట్ ఏంటది?
అది ఫ్రేమ్ ఎక్కడుంది ప్రభు?
నేను లోపల పెట్టేశానే.
లోపల పెట్టినారా?
తీదమ్మా.
చూపిద్దాను.
చూపిద్దాం అందరం.
ఒరే ఆ బ్లూ అది, ఆ, నువ్వు అది ఆపేసి ఆ బ్లూ బ్యాగ్ తీసుకురా పో నాన్న.